షుగరా? అసలు ప్రాబ్లం కానే కాదే.
అవును, నాకు షుగర్ ఉంది. No problem.
Diabetic? No problem, be happy.
Diabetes? Presently diabetes not a problem.
ఇప్పుడు షుగర్ అనేది సిల్లీ మ్యాటర్ అండి.
ఏంటి షుగరా? ఇంకా మీరు దాని గురించి పట్టించుకుంటూనే ఉన్నారా?
షుగరా? బాధపడే రోజులు ఎప్పుడో పోయాయండి.
నాకు చిన్న ఏజ్లో షుగర్ వచ్చింది. So what, no problem.
Hello viewers, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆయుర్వేదిక్ డాక్టర్ భార్గవాచారి గారు ఉన్నారు. ఆయన అడిగి చాలా మందికి అంటే చిన్న పెద్ద ఏజ్తో సంబంధం లేకుండా ఈ మధ్య కాలంలో ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరికి షుగర్ అనేది ఒక అలవాటు అలవాటైందని అనుకోవాలి. అంటే బాడీకి ఆ విధంగా షుగర్ వచ్చేస్తుంది అనమాట. అయితే దీనిపై ప్రత్యేకించి ఆయన ఒక మెడిసిన్ అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది, కోర్స్ ఎన్ని రోజులు వాడాల్సి ఉంటుంది, ఫర్దర్గా ఏ విధంగా ఉంటుంది, అండ్ మెడికేషన్ మీద ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ రోజు మనం భార్గవాచారి గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. చెప్పండి సార్, ఈ మధ్య కాలంలో అయితే అసలు ఏజ్తో సంబంధం లేకుండా షుగర్ ఎక్కువగా వస్తుంది ప్రతి ఒక్కరికి. ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలామందికి వచ్చేస్తుంది. మీ మెడిసిన్ దానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు? అసలు
అసలు నిజానికి అసలు ఏ వ్యాధి లేనివాడు చాలా ధనవంతుడు, ఎంతో అదృష్టవంతుడు కూడా. కానీ ఈ రోజుల్లో అసలు diabetes లేని వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తుంటారు. ప్రతి ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు ఏదైనా ఏకైనా ఏ వ్యాధి ఉంది, బీపీ ఉందా, షుగర్ ఉందా, లేకుంటే ఏమి అని అడుగుతుంటారు. కానీ ఏ వ్యాధి లేదు అని చెప్పేవాడు మాత్రం ఎవడు లేడన్నమాట, ఆన్సర్ ఇచ్చేవాడు. అట్లా ఈ diabetes అనేది కామన్ అయిపోయింది ప్రతి వాళ్ళల్లో, చిన్న పిల్లల్లో, పెద్దవాళ్ళల్లో, ముసలోళ్ళల్లో, అది ప్రెగ్నెన్సీ లేడీలో, చిన్న ఇన్ఫాంట్ బేబీస్లో కూడా ఈ మధ్యకాలంలో కనిపిస్తుంది అసలు. అదే కాకుండా ఓ ఈ శస్ ఈ శస్త్రచికిత్సలు సర్జికల్ టైంలో ఏదైనా చేస్తున్నారు అని అంటే ఏ వ్యాధి లేని వానికి కూడా అప్పుడు ఈ diabetes అనేది వస్తుంది. అది టెన్షన్ వల్ల వస్తుందన్నమాట. ఆ టెన్షన్ వల్ల వచ్చిన వ్యాధికి దాదాపుగా వ్యాయామము, తర్వాత ఆ టైంలో కొంతమంది ఏదైనా ట్రీట్మెంట్ ఇన్సులిన్ పోకుండా అప్పటి వరకు టెంపరీగా తగ్గించేస్తారు. అది లైఫ్ టైం అయితే ఉండదు, అది దాదాపుగా తగ్గిపోతుంది. అది అది వ్యాయామంతో కొన్ని మందులతోటి తగ్గిపోతుంది అనమాట. అది ఇక ఈ మందులు రెగ్యులర్గా మందులు వాడాల్సినంత అయితే అవసరమైతే లేదు. కానీ వాళ్లకు వ్యాయామము, కొన్ని కొన్ని మందులు, మిగతా మందులు మాత్రం కంపల్సరీ వాడాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనం ఎక్కువ తినేటప్పుడు ఆయిల్ ఫుడ్ తగ్గించుకొని చపాతీలు లాంటివి, పుల్కాలు లాంటివి, తర్వాత జొన్న రొట్టెలు, జొన్న అన్నము అట్లాంటివి తీసుకుంటే పీచు పదార్థాలు, కర్రీస్ ఎక్కువ కర్రీస్ తీసుకోవాలి. అన్నం తక్కువ తిన్నా, రొట్టెలు తక్కువ తిన్నా కానీ కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే,
తీసుకుంటే షుగర్ లెవెల్స్ చాలా వరకు తగ్గిపోతుంటాయి. ఎంత హై ఉన్నా కానీ చాలా వరకు తగ్గిపోతుంటాయి అన్నమాట.
దాంతోపాటు వ్యాయామం కూడా చాలా అవసరం.
ప్రత్యేకించి మీరు మెడిసిన్ అయితే తీసుకొని వచ్చారు, దానికి సంబంధించి అంటే ఇది ఏ విధంగా యూస్ చేయాలంటారు?
అయితే ఈ మధ్యకాలంలో నేను చూసింది ఏంటంటే గ్రోవెల్ వాళ్ళు అమృత డయానోని అనేది ఒకటి స్పెషల్గా తయారు చేశారు. ఇది చాలా దివ్య ఔషధం, ఎంతో బాగా పనిచేస్తుంది ఇది. దీంట్లో మంచి ఇంగ్రీడియంట్స్ తోటి చేశారు. మరి శృంగి అని, జంబు అని, కాకరకాయ, మెంతులు, వేప ఆకు, వేప చిగుర్లు. తర్వాత ఈ సీజన్లో నేరేడు పళ్ళు బాగా వస్తాయి. నేరేడు పళ్ళు మంచి ఈ సీజన్లో బాగా తినొచ్చు. నేరేడు పళ్ళు తినడం వల్ల షుగర్ బాగా మంచిగా కంట్రోల్ అవుతుంది. నేరేడు పళ్ళే కాకుండా నేరేడు పళ్ళు ఈ సీజన్లో వచ్చినప్పుడు నేరేడు పళ్ళు తిని ఆ విత్తనాలను పెట్టుకొని ఎండబెట్టి పౌడర్ చేసుకొని సీజన్ లేనప్పుడు ఆ పౌడర్ కూడా తీసుకోవచ్చు. దానివల్ల కూడా షుగర్ లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇక దీనికి మంచి ఇమ్యూనిటీ, బాడీ ఇమ్యూనిటీ కోసం ఒకటి శిలాజిత్ అనేది కలిపాడు ఇందులో. శిలాజిత్ వల్ల మంచి శరీరంలో మంచి బలం ఉంటుంది. ఎంత అంటే ఇప్పుడు diabetes వచ్చింది అనగానే తను ఎంతో దివాళైపోతుంటాడు, చాలా వీక్ అయిపోతుంటారు. ఇక అది ఏ మందులు తీసుకున్నా కానీ తను కంట్రోల్ చేసుకోలేడు. కాబట్టి దీంట్లో శిలాజిత్ అనే మెడిసిన్ చాలా మంచి కంట్రోల్ చేశారు.
ఓకే,
ఆ మెడిసిన్ కూడా కంట్రోల్ చేశారు కాబట్టి దాన్ని కనీసం రోజు పదిహేను ఎంఎల్ నుంచి ఇరవై ఎంఎల్ వరకు కూడా తీసుకోవచ్చు. అంటే పదిహేను ఎంఎల్ అంటే దీంట్లో మనం డక్కన్ పెట్టాం, మనం ఒకటి కొలత ప్రకారంగా తీసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఈ డక్కన్ పోయిందనుకోండి, మనం మామూలుగా టీ స్పూన్ ఉంటుంది, టీ స్పూన్ తోటి మూడు టీ స్పూన్లు తీసుకుంటే ఉదయం సాయంత్రం భోజనానికి ముందు లేదా టిఫిన్కు ముందు, ఉదయం సాయంత్రం పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ diabetes ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అనమాట.
అండ్ ప్రత్యేకించి ఇది ఇది మెడిసిన్ తీసుకునేటప్పుడు ఫుడ్ ఏమన్నా పాటించాల్సిన అవసరం ఉందంటారా?
షుగర్ ఉన్న ప్రతి పేషెంట్ కూడా ఆహార పదార్థాల నియమాలు వాళ్ళు బాగా తెలుసు. ఎందుకంటే ఎంత తినాలి ఎట్లా తినాలి అనేది బాగా తెలుసు. అవే పాటించాల్సిన అవసరం. ఎందుకంటే రొట్టెలు తినాలి, ఆ అన్నం తక్కువ తినాలి, రైస్ తగ్గించాలి, ఆయిల్ ఫుడ్ తగ్గించుకోవాలి, కూరగాయలు ఎక్కువ తినాలి, అదనమాట.
కోర్స్ మొత్తం ఎన్ని రోజులు ఉంటాయండి అది?
ఇది దాదాపు ఒక ఒక మూడు నుంచి నాలుగు బాటల వరకు వాడితే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. దాని తర్వాత కూడా రెగ్యులర్గా ఇది ఈ diabetes medicine, diabetes patient రెగ్యులర్గా మెడిసిన్స్ అయితే వాడుతూనే ఉండాల్సి వస్తుంది.
ఓకే.
దాంతోపాటు రెగ్యులర్ ఇరెగ్యులర్ అయినా సరే ఇది అప్పుడోసారి అప్పుడోసారి అయినా మళ్ళీ వాడవచ్చు. ఇది ఈ కోర్సు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మధ్య మధ్యన వాడవచ్చు. దీనివల్ల నష్టం ఏమీ లేదు. ఇది ఇది దీనికి ఆయుర్వేద మెడిసిన్కు సైడ్ ఎఫెక్ట్ అంటూ ఏదీ లేదు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయండి వీటికి సంబంధించి?
తీసుకోవచ్చు, ఏదైనా ఎట్లయినా తీసుకోవచ్చు. ఇది ఏ మందు ఈ దాంట్లో కాకపోతే నీళ్లు కలుపుకునేది అందుకోసం అనమాట. ఇది కొంచెం ఒగరు ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనకు కరేలా ఉంది, అట్లాగ ఒగరు ఉంటుంది, నింబు ఉంది, వేప చేదు ఉంటుంది. కాబట్టి నీళ్లు కలుపుకొని తీసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఒగరు అనిపిస్తుంది, చేదు అనిపిస్తుంది. చిన్నపిల్లలు తాగలేరు, దాన్ని కొంచెం ఎట్లాగైనా బలవంతంగా వాళ్ళు తాగలేరు కాబట్టి వాళ్ళకి కొంచెం నీళ్లు కలిపేసేసి ఏదో చాటుగానైనా తాపించాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళు తీసుకోవచ్చు అనేది?
ఏ ఏజ్ అయినా సరే చిన్నపిల్లలకి ఇన్ఫాంట్ బేబీస్ కూడా వస్తుంది కాబట్టి ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకోవచ్చు.
పెద్దోళ్ళకి మాత్రం ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవాలి.
మొత్తం అంటే ఎన్ని రోజుల్లో దీని రిజల్ట్ చూడొచ్చు అంటారు మనం?
రిజల్ట్స్ ఒక మూడు నుంచి నాలుగు బాటిల్ వరకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రిజల్ట్స్ కనిపిస్తాయి. diabetes అనేది డెఫినెట్గా కంట్రోల్లో ఉంటుంది. అది శరీరంలో వచ్చిన తర్వాత diabetes అనేది కంట్రోల్ కావాలే తప్ప దాన్ని మనం ఏదో మొత్తం తీసుకుపోతాం మొత్తం తీసేస్తాం అనేది కాదు. డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది. ఇది మంచి బలవర్ధకమైన ఔషధము.
ఓకే.
ఈ గ్రోవెల్ వాళ్ళు మంచి మెడిసిన్ తయారు చేశారు, అమృత డయానోని. ఈ మెడిసిన్ బాగా పనిచేస్తుంది. కింద స్క్రోలింగ్ వస్తుంది, దాని ప్రకారంగా ఎవరైనా అవసరం ఉన్నప్పుడు తెప్పించుకొని వాడుకోవచ్చు అన్నమాట.
గర్భిణీ స్త్రీలు ప్రత్యేకించి ఎటువంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఏం లేదు, గర్భిణీ స్త్రీలు మరీ డెలివరీ టైంలో డెలివరీ టైంలో తీసుకోకూడదు, తీసుకోకుండా ఉండటం మంచిది. తర్వాత దానికంటే ముందు తీసుకోవాలి, దానికంటే ముందు దానికంటే ముందు తీసుకుంటే నష్టం లేదు.
దానికంటే ముందు తీసుకుంటే అది ప్రాబ్లం. ఓకే, తర్వాత కంటిన్యూ చేయొచ్చా?
తర్వాత కంటిన్యూ, డెలివరీ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
ఓకే,
దీంట్లో ఏం సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ కదా ఇదంతా.
రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ అయితే ఏం లేదంటారు, అంతే.
రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ మామూలుగా తీసుకోవాల్సి.
Thank you అండి, thank you so much. ఎందుకంటే చాలామందికి diabetes ఉంటుంది, ఏజ్తో సంబంధం లేకుండా వస్తూ ఉంటుంది. అటువంటి వారికి మీరు కొత్త ఆయుర్వేదిక్లోనే అందరికీ ఉపయోగపడే మెడిసిన్ ఒకటి తీసుకురావటం జరిగింది. సో చూశారు కదండి వీడియో, అమృత డయానోని. సో ఈ విధంగా ఉంటుందన్నమాట ప్యాకేజ్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతుందండి contact number. Contact numbers call చేసి డీటెయిల్స్ అనేది తెలియజేసి మీరు ఈ మెడిసిన్ తీసుకోవచ్చు. మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్, దీనివల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి భార్గవాచారి గారు, డాక్టర్ గారు అంటూ ఉన్నారు. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే కాంటాక్ట్ అయ్యి ఇవి తీసుకోవచ్చు మీరు. చాలామందికి షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారు, అటువంటి వారికి ఆయుర్వేద మెడిసిన్ అనేది బెస్ట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కూడా చాలామంది చెప్తూ ఉంటారు, రీసెర్చ్ చేసిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. మెడిసిన్ యూజ్ చేయదలుచుకున్న వారు కాంటాక్ట్ చేయండి. Thank you.